ఓం నమః శివాయ. ఈరోజు panchangam మరియు ఏ పనుల్లోనైనా విజయాన్ని చేకూర్చగలిగే ఈరోజు అదృష్ట శుభగడియలు, అలాగే ఈరోజు ముఖ్యమైన ప్రయాణాలకు అనుకూలమైన శుభ సమయాలు, అలాగే బ్రహ్మ ముహూర్త శుభ సమయం గురించి కూడా తెలుసుకుందాం. జూన్ 7, 2021 సోమవారం, శ్రీ ప్లవనామ సంవత్సరం, ఉత్తరాయణం, వైశాఖ మాసం, కృష్ణపక్షం, వసంత ఋతువు, తిథి ద్వాదశి, సోమవారం ఉదయం 9:15 వరకు. తదుపరి త్రయోదశి. నక్షత్రం భరణీ నక్షత్రం ఈరోజు పూర్తిగా ఉంటుంది. యోగం అతిగండ యోగం ఈరోజు పూర్తిగా ఉంటుంది. కరణం తైతుల కరణం ఉదయం 8:48 వరకు. తదుపరి గరజి కరణం రాత్రి 10:05 వరకు. అమృత గడియలు రాత్రి 12:41 నుండి 2:27 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:25 నుండి 1:17 వరకు. తిరిగి మధ్యాహ్నం 3:01 నుండి 3:53 వరకు. వర్జం మధ్యాహ్నం 2:02 నుండి 3:48 వరకు. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. యమగండ కాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. ఈరోజు సూర్యోదయం 5:36, సూర్య అస్తమయం 6:37. ఏ పనుల్లోనైనా మీకు విజయాన్ని చేకూర్చగలిగే ఈరోజు అదృష్ట శుభగడియలు ఉదయం 6:24 నుండి 6:48 వరకు. తిరిగి సాయంత్రం 4:48 నుండి 5:12 వరకు. ఈరోజు ముఖ్యమైన ప్రయాణాలకు అనుకూలమైన శుభ సమయాలు. ఈరోజు ముఖ్యమైన ప్రయాణాలకు అనుకూలమైన శుభ సమయాలు లేవు. మీకు సమస్త శుభాలను కలిగించే ఈరోజు బ్రహ్మ ముహూర్త సమయం రాత్రి తెల్లవారుజామున 3:36 నుండి 4:06 వరకు. సమస్త సంపదలకు ఐశ్వర్యములకు అధిపతి అయిన మూలకారకుడైన పరమేశ్వరుడి కృపా కరుణా కటాక్షములు మీరు పొందాలని ఆశిస్తూ సర్వేజన సుఖినో భవంతు.